హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ అండి. అంటే జైల్లో సీతాకాంత్ రామలక్ష్మి మధ్యలో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది కదా. ఏమంటదంటే రామలక్ష్మి, మీరే మీరేంటో మీ మనసేంటో నాకు తెలుసండి, మరి మిమ్మల్ని నేనెందుకు తప్పుపడతాను? నా ప్రాణాలని పణంగా పెట్టి మిమ్మల్ని నిర్దోషి అని నిరూపించి మిమ్మల్ని బయటకు తీసుకొస్తానండి అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు సీతాకాంత్ అంటాడు, రామలక్ష్మి నువ్వు నా కోసం ఉన్నావు అని తెలిసి తెలిసిన తర్వాత నా మనసు ఎంతో సంతోషంగా ఉందో తెలుసా రామలక్ష్మి అని అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏమండి మిమ్మల్ని నేను సంతోషంగా ఎల్ ఎప్పటికీ సంతోషంగా ఉండేటట్టు నేను చేస్తానండి, మీరు దేని గురించి ఆలోచించొద్దు, అధైర్యపడొద్దు, నేను మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను, సరేనా, మీరు దేని గురించి ఆలోచించొద్దు అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. లోపు కానిస్టేబుల్ వచ్చి, అమ్మ మీరు ఎక్కువసేపు ఉండకూడదు, ఇంకా బయటకు వచ్చేయండి అంటే అప్పుడు సరే జాగ్రత్త అని చెప్పి బయటకు వచ్చేస్తుంది రామలక్ష్మి. రామలక్ష్మి సీత వాళ్ళ తాతయ్య స్టేషన్ నుండి బయటకు వస్తూ ఉంటారు. ఈ లోపు టీవీ ఛానల్ వాళ్ళు వచ్చేస్తారు. ఒక అబ్బాయి అంటాడు, మేడం నమితయ్యే కాకుండా ఇంకా చాలామంది మీ ఆయన చేతిలో మోసపోయారంట కదా మేడం అని ఒక అతను అడుగుతుంటే, ఇంకొక అమ్మాయి మీ ఆయన మాట వినకపోతే ఆడవాళ్ళని వేధిస్తాడంట కదా మేడం అని ఇంకొక అమ్మాయి అంటది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అవన్నీ అబద్ధాలు బాబు అని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అప్పుడు ఇంకొక అమ్మాయి, ఏమండి నమిత ఒక వీడియో ఇచ్చి ఒక వీడియో చూపించింది కదా అది కూడా అబద్ధమేనా అని చెప్పేసి ఏమో ఇంకొక అమ్మాయి అంటది. ఈలోపు ఇంకొక అబ్బాయి, మిమ్మల్ని సార్ మామూలుగా పెళ్లి చేసుకున్నాడు లేకపోతే మీరు ఆయన చేతిలో మోసపోయిన తర్వాత మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడా అని ఇంకొక అబ్బాయి అడుగుతుంటారు. ఇంకన్నీ విని చాలా అసహనంగా ఇంకా ఆపండి, స్టాప్ it అంటది. ఏంటి ఆయన మానవ మంచికి మానవత్వానికి నిలువెత్తు రూపం. ఎవరికైనా కష్టాల్లో ఉన్నారు అని అంటే అది తన కష్టంగా భావించి ఆ కష్టాలను తీర్చే మంచి మనిషి. ఆయన నన్ను పెళ్లి చేసుకుని నాకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చారు. ఆయన ఎలా ఆయన ఎలాంటి వారో మీకు తెలియదా? కావాలనే నమిత ఆయన మంచి ఆయనకున్న పేరుని కంపెనీని పడగొట్టాలని కుట్ర ప్లాన్ చేసింది. అవన్నీ ఆ నిజ నిజాలన్నీ తొందరలో బయటపడతాయి. అప్పటి వరకు కొంచెం మీరు సహనం పాటించి ఆయన మీద మీ ఛానల్లో తప్పుడు ప్రచారం చేయకండి ప్లీజ్ అని దండం పెట్టి అక్కడి నుండి రామలక్ష్మి రామలక్ష్మి వాళ్ళ తాతయ్య వచ్చేస్తారు. ఈలోపు కార్ దగ్గరకు వచ్చి రామలక్ష్మి అడుగుతుందమ్మ ఇవన్నీ ఇలాగా ఉంటాయి, ఇవన్నీ మనం తట్టుకోవాలమ్మా అని పాపం ఓదారుస్తుంటాడు సీత వాళ్ళ తాతయ్య. సరే మీరు వెళ్ళండి తాతయ్య, నేను కొంత పనందు చూసుకుని వస్తాను, నువ్వెక్కడికి వెళ్తావు మీ టైంలో ఇప్పుడు వచ్చే ఇంటికి అంటాడు పాపం సీతల తాతయ్య. లేదు తాతయ్య మీరు వెళ్ళండి అంటే, అక్కడి నుంచి సీత వాళ్ళ తాతయ్య వెళ్ళిపోతాడు. ఈలోపు నమిత, ఇదంతా నమిత వల్లే వచ్చింది కదా, నమితని కలిసి కలిసి తన కడిగేస్తాను అని చెప్పి కారు ఎక్కి మొత్తం కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈలోపు హాల్లో మొత్తం అందరూ కూడా ఇంకా రామలక్ష్మి రావట్లేదు, రామలక్ష్మి రావట్లేదు అని ఎదురు చూస్తూ ఉంటారు. అంటే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, వాళ్ళ చెల్లి, తర్వాత సీతాకాంత్ వాళ్ళ అమ్మ, సందీప్, సందీప్ వాళ్ళ ఆవిడ హాల్లో ఉంటారు. ఈలోపు రామలక్ష్మి అక్కడికి వస్తుంది. ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడ వాళ్ళ అత్తగారితో అంటూ ఉంటుంది, ఏంటండి అత్తయ్య గారు, సతీ సావిత్రి తన భర్త ప్రాణాలు రక్షించుకున్నట్లు అక్క తన భర్తను తీసుకొస్తుంది అని అనుకుంటే ఇంకా తీసుకురాలేదు ఏంటండి అత్తయ్య గారు అంటది వాళ్ళ అత్తగారితో. అప్పుడు వాళ్ళ అత్తగారు అంటే వాళ్ళ అత్తగారు అంటది, కాదు సీత మీద ఉన్న కేసులు చాలా పెద్దవి, అందుకని బయటకు వచ్చే అవకాశమే లేదు. ఇలాంటి కేసులో పెద్ద పెద్ద వాళ్ళు ఇరుక్కుని ఇప్పటికీ జైలు ఊసలు లెక్కబెడుతున్నారు అని చెప్పి అంటది సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు సందీప్ అంటాడు, చూసావమ్మా ఇంకా అన్నయ్య జైల్లో మగ్గాల్సిందే, నేను చైర్మన్ అవ్వాల్సిందే అని ఓ మురిసిపోతూ అంటాడు సందీప్. అమ్మ రామలక్ష్మి ఏదైనా దారి దొరికిందా అని సందీప్ వాళ్ళ తాతయ్య అంటాడు. అప్పుడు లేదు తాతయ్య అంటది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ చెల్లి, వదిన నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి, అన్నయ్యని తీసుకురాలేదేంటి అని చెప్పి ఏడుస్తూ అంటది. ఈలోపు సందీప్ వాళ్ళమ్మ అక్కడ కొంత ఓవర్ యాక్షన్ చేస్తుంది. అయ్యో నా బిడ్డకి ఇంత కష్టం వచ్చిందేంటి, నా బిడ్డ చీమకైనా అపకారం చేయడు, దేవుడికైనా మనసు లేదా అని చెప్పి ఏడుస్తూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఈలోపు సందీప్ భార్య వచ్చి, అత్తయ్య గారు ఊరుకోండి, ఏం చేస్తాం, సీరియల్లో ఉన్న క్యారెక్టర్లకే కష్టాలు కాకుండా ఆ సీరియల్ చూసే జనాలకు కూడా కష్టాలు వస్తాయి, ఏం చేస్తాం అని చెప్పి భుజం మీద కొడుతూ ఉంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ. అంటే కొంచెం ఆమె కామెడీగా చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా నీ సీరియల్ గోలేంటి అని తిడతాడు సందీప్. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ చెల్లి అంటది, వదిన ఇందులో ఏదో కుట్ర కనిపిస్తుంది వదిన, కాకపోతే ఇప్పటికిప్పుడు అన్నయ్య మీద అంత పెద్ద నేరం మోపి జైలుకు పంపడం ఏంటి, అన్నయ్య చేసిన తప్పేంటి అంటది సీతాకాంత్ చెల్లి. మీ అన్నయ్య చేసిన తప్పు ఏంటంటే అందరినీ తన వాళ్ళని నమ్మటం, అలాగే పాలుకి ప్రేమతో పాలు వేసిన తన నైజం చాటుకుంటుంది, ఎందుకంటే అది పాలు పోసిన వాళ్ళని కాటేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఈ మాటలు విని సందీప్ వాళ్ళ ఆవిడ అంటది వాళ్ళ అత్తగారితో చిన్నగా, అత్తగారు ఇదేదో మనల్ని అంటున్నట్టుంది ఏంటండి అత్తగారు అంటది. అవును మనల్ని అన్నట్టు కాదు మనల్నే అంటుంది అని సందీప్ వాళ్ళమ్మ అంటది. సందీప్ వాళ్ళ అమ్మతో అంటాడు, నా మీద అనుమానం వచ్చినట్టుకుందమ్మా అంటాడు. ఆ అనుమానం లేకుండా నేను చేస్తాను కదని అక్కడికి వచ్చి సందీప్ వాళ్ళమ్మ ఏంటో నా బిడ్డ మీద ఎవరో పంతం పెట్టి పంతం పెట్టారు అని చెప్తుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ చెల్లి అంటది, అమ్మ అన్నయ్య సీతన్నయ్య ఎలాంటోడో మనకు తెలియదా, బయట వాళ్ళే సీత సీతన్నయ్యని ఏదో చేశారు అని అంటున్నారు, మన సందీప్ అన్నయ్య మటుకు సీతన్నయ్య తప్పు చేశాడని అందరిలో ఎలా చెప్పాడో చూసావు కదా అని అంటే, అప్పుడు ఏంటి నేనేనేంటి, నాతో పాటు చాలామంది చూశారు, నేను చూసిందే చెప్పాను అని చెప్పి సందీప్ అంటాడు. అప్పుడు కోపం వచ్చేసి రామలక్ష్మి చంపమే కొట్టేస్తుంది సందీప్ చంప మీద. అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు ఏమనుకుంటున్నావు మీ అన్నయ్య కోసం, తప్పుడుగా మాటలు ఇంకొక మాట కానీ తప్పుగా మాట్లాడితే నేను నాలుగు చీరేస్తానని చెప్పి చడమడ తిట్టేస్తుంది. ఈలోపు సందీప్ వాళ్ళ తాతయ్య, శభాషమ్మ చాలా బాగా చేసాము, నేను వీడిని చంప మీద కొట్టాలి కానీ నేను చేయాల్సిన పని నువ్వు చేసావు అని చెప్పేసి పాపం ఓదార్స్తుంటాడు. సరే అమ్మా ఇంకా అని చెప్పి నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాడు సందీప్ వాళ్ళ తాతయ్య. ఎక్కడో ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఈ లోపు రూమ్లోకి వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. రూమ్లోకి వెళ్ళేసరికి తనకి వాళ్ళ ఆయనతో ఉన్న మూమెంట్స్ గుర్తొస్తూ ఉంటాయి. ఏంటి అంటే ఆ రూమ్లోని వాళ్ళ అంటే రామలక్ష్మి జ వెనకాల జాకెట్ తాళ్ళు కడుతున్నట్టు స సీతాకాంత్, అలాగే రామలక్ష్మికి తలలో సీతాకాంత్ పూలు పెడుతున్నట్టు, అలాగే తన ఆఫీస్కి రెడీ అవుతుంటే రామలక్ష్మి రెడ్ శారీ కట్టుకుంటే వాళ్ళ ఆయనకి రెడ్ సూట్ ఇస్తే, ఏంటి నువ్వు రెడ్ శారీ కట్టుకున్నావని నాకు కూడా రెడ్ సూట్ ఇచ్చావా అలాగని వాళ్ళ ఆయన అన్న మాటలు, అలాగే పడుకుని రామలక్ష్మి రామలక్ష్మి అని మంచం మించి పిలుస్తున్నట్లు, ఇంక ఇలాగా పాపం అన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడి మంచం దగ్గర ఏడుస్తూ ఉంటుంది. నేను ఈ రూమ్లో మీరు లేకుండా ఈ బెడ్రూమ్లో నేను ఉండలేనండి, నాకు అన్నీ కూడా మీ జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి, మిమ్మల్ని నేను తీసుకురావాలని ఎంత ప్రయత్నం చేసినా నాకు దారులేమి అన్నీ మూసిపోయి మిమ్మల్ని తీసుకురావడానికి నాకు ఏమీ కన దారులు కనిపించట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది పాపం రామలక్ష్మి. నా పరిస్థితి ఎలాగుందంటే పాపం సీతాసార్ పరిస్థితి ఎలా ఉంటుంది అని అనుకుంటుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే అక్కడ జైలు జైల్లో సీతాకాంత్ చాలా బాధపడుతుంటాడు. ఏంటి రామలక్ష్మి మాట మాటికి గుర్తొస్తుంది, రామలక్ష్మిని చూడాలని అనిపిస్తుంది, రామలక్ష్మి ఎడబాటుని తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఓ పాపం బాధపడుతూ పడుకుండిపోతాడు పడుకుంటాడు. ఈలోపు తన దగ్గరికి రామలక్ష్మి వచ్చినట్టు, ఏమండి మీరేం బాధపడకండి, మిమ్మల్ని నేను బయటికి తీసుకొస్తానన్నట్లు తన వడిలో పడుకోబెట్టుకుని తనకి ఓదారుస్తున్నట్టు మా ఓదారుస్తున్నట్టు అవన్నీ కలగంటాడు సీతాకాంత్. ఈలోపు వెంటనే మెలకువ వస్తుంది. మెలకువ వస్తే ఏంటి ఇదంతా భ్రమలో ఉన్నానా, అయ్యో ఇప్పుడు రామలక్ష్మి వస్తే బాగుండు, రామలక్ష్మి నాకు నిన్ను చూడాలని ఆశ ధ్యాస శ్వాస నాకు అనిపిస్తుంది అని చెప్పేసి సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. ఈలోపు కట్ చేస్తే ఇక్కడ సందీప్ వాళ్ళ తాతయ్య రామలక్ష్మిని అమ్మ మనం నమిత దగ్గరికి వెళ్ళి అటు చెంప మీద కొడితే మొత్తం నిజాలన్నీ చెప్పుదురా అమ్మ వెళ్దామంటే, లేదు తాతయ్య ఆల్రెడీ నేను అక్కడికి వెళ్ళాను, వెళ్తే అక్కడ లేదు, తాళం వేసుకుని ఎటో వెళ్ళిపోయింది అని అంటారు. ఇక లోపల సందీప్, సందీప్ వాళ్ళ అమ్మ, సందీప్ వాళ్ళ ఆవిడ మాట్లాడుకుంటుంటారు. ఏంట ఏంటి అత్తయ్య గారు మా ఆయన అంత గట్టి కొట్టేసింది అంటే మా ఆయన ఏమీ చేయడో చేతకాని వాడనే కదా కొట్టేసింది అని చెప్పేసి, చూడు కోపం ఎలాగ వాసిపోయిందని చెప్పి ఆ దవడిని ఎలా ఎలా అన్నప్పటికీ ఆగు నాకు నొప్పిగా ఉన్నది అంటే, అంత గట్టిగా కొట్టిందా పళ్ళు ఊడిపోనీయా అని అడుగుతుంది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈ లోపు సందీప్ వాళ్ళ అత్తయ్య అంటది, అలాగే నొప్పి రాని అమ్మ, నొప్పి వస్తేనే రామలక్ష్మి మీద పగ పెరుగుతుంది. నేను చూడు రేపు రామలక్ష్మి జీవితం మీద కొట్టే దెబ్బ ఇంకా రామలక్ష్మిని కోలుకోలేకుండా చేస్తుంది. నమిత సేఫే కదా, నమిత బాగానే ఉంది కదా అని అడుగుతాడు. అడుగుతుంది సందీప్ వాళ్ళమ్మ. బాగానే ఉందమ్మా అంటాడు. సరే నేను రేపటి నుంచే ఈ ప్లాన్ అమలు చేస్తాను అని అంటూ ఉంటుంది సందీప్ వాళ్ళమ్మ. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.